సినిమాల కోసం హీరోలు ఎంతలా కష్టపడతారు అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. క్యారెక్టర్స్కు తగ్గట్టుగా తమ శరీరాన్ని మార్చుకోవడం మనం చూస్తూనే ఉంటాం. కానీ ఈ మధ్య స్టార్ హీరో ఎన్టీఆర్ మాత్రం చాలా దారుణంగా కనిపిస్తున్నాడు. బక్క చిక్కిపోయి చాలా సన్నగా తయారైపోయాడు. దానికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలు చూసిన నెటిజన్స్ చాలా మంది రకరకాల కామెంట్స్ అయితే చేస్తున్నారు. అసలు ఈ కామెంట్స్ అన్ని తన బావమరిది నార్ని నితిన్ పెళ్లితో మొదలయ్యాయి. విషయంలోకి వెళ్లే ముందు మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ పెళ్లిలో ఎన్టీఆర్ గతంలో కంటే చాలా సన్నబడి కనిపించాడు. పెళ్లి విషయం పక్కకి వెళ్ళిపోయి ఎన్టీఆర్ లుక్స్ గురించి పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఎప్పుడూ ఫుల్ జోష్తో ఎనర్జెటిక్గా ఉండే ఈ స్టార్ ఆ పెళ్లిలో సన్నబడి చాలా నీరసంగా కనిపించాడు. దీంతో ఆ ఫోటోలు చూసిన ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అలాగే కాంతార చాప్టర్ 1 ఈవెంట్లో కూడా అలాగే కనిపించాడు. దీంతో అసలు NTRకి ఏమైంది, ఇంత దారుణంగా ఎందుకు మారిపోయాడు అనే ప్రశ్నలు అయితే మొదలయ్యాయి. సోషల్ మీడియాలో కొంతమంది ఎన్టీఆర్ హెల్త్ బాగాలేదని, ఆరోగ్యం ఓకేనా, సడన్ గా ఎందుకు ఇంత సన్నగా పేషెంట్లా తయారయ్యాడు అనే కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే ఇన్ని వార్తలు వైరల్ అవుతున్నా ఎన్టీఆర్ నుంచి మాత్రం ఎలాంటి రెస్పాన్స్ అయితే రావడం లేదు. ప్రజెంట్ ఉన్న సమాచారం ప్రకారం ఎన్టీఆర్ సన్నబడడానికి కారణం హెల్త్ ప్రాబ్లమ్స్ కాదంట. ఎన్టీఆర్ హెల్త్ పర్ఫెక్ట్గా ఉందని ఫ్రెండ్స్ నుంచి వినిపిస్తున్నమాట. NTR present star director Prashanth నీలతో Dragon అనే మూవీ చేస్తున్నాడు. ఈ మూవీలో డ్యూయల్ రోల్లో కనిపించనున్నాడు ఎన్టీఆర్. వాటిలో ఒక క్యారెక్టర్ తండ్రి క్యారెక్టర్ కాగా రెండవది కొడుకు క్యారెక్టర్. ప్రజెంట్ కొడుకు క్యారెక్టర్ కు సంబంధించిన షూట్ చేస్తున్నాడు అంటే ప్రశాంత్ నీల్. కేవలం ఈ క్యారెక్టర్ లో పర్ఫెక్షన్ కోసమే ఎన్టీఆర్ ఈ కొత్త లుక్ లేకి మారాడట. ఈ విషయాన్ని ఎన్టీఆర్ క్లోజ్ సోర్సెస్ కన్ఫర్మ్ చేశాయి. ఈ క్యారెక్టర్ కోసం 2025 ఫిబ్రవరి నుంచే స్ట్రిక్ట్ డైట్ ఫాలో అవుతున్నాడంటే ఎన్టీఆర్. కొన్ని నెలల నుంచి ఈ డైట్ ను ఫాలో అవుతుండడంతో ఎన్టీఆర్ ఇలా మారిపోయాడని చెబుతున్నారు. ఎన్టీఆర్ ఇలా క్యారెక్టర్ల కోసం బాడీ మార్చుకోవడం ఇదేం ఫస్ట్ సారి కాదు. యమదొంగ, కంత్రి, అరవింద సమేత, ఆర్ఆర్ఆర్ ఈ మూవీస్ కోసము ఎన్టీఆర్ తనను తాను సూపర్ లుక్ లకి మార్చుకున్నాడు. అలాగే Dragon సినిమా కోసం కూడా తన బాడీని మార్చుకున్నాడు ఎన్టీఆర్. దీనిపై మీ ఒపీనియన్ ని కామెంట్ చేయండి. అలాగే మూవీ అప్డేట్స్ మరియు రివ్యూస్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.